స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న మాలధారులందరికీ కూడా ముఖ్య గమనిక, మన sri dharmasastha sevasamithi మాలధారుల నిత్యాన్న ప్రసాద కార్యక్రమం పదకొండవ సంవత్సరం. ఈ సంవత్సరం కార్తీక మాసం మొదటి రోజు అంటే అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు ప్రారంభమై జనవరి పదో తారీఖు వరకు కూడా కొనసాగించడం జరుగుతుంది. అలాగే గత నాలుగు సంవత్సరాలుగా ఉదయం పూట అల్పాహారం కూడా పెడుతున్నాము. కానీ ఈసారి దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం వేగవంతంగా చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ భిక్ష, ఈ అల్పాహారం పెట్టుకుంటే ఆ కార్యక్రమాల మీద మనం దృష్టి సారించలేము అన్న ఉద్దేశంతో మన కమిటీ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరానికి ఉదయం అల్పాహారం ఆపమని అభ్యర్థించడం జరిగింది. చాలా కాలం దాని గురించి ఆలోచించి తర్జన భర్జన పడి ఎట్టకేలకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ఉదయం పూట అల్పాహారం ఆపుదామని నిర్ణయం చే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం మన sri dharmasastha sevasamithi ఉదయం పూట అల్పాహారం ఉండదు. మీరు మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి. మధ్యాహ్నం బంతి భోజనం మాత్రం ఉంటుంది. దయచేసి అందరూ కూడా గమనించండి. అలాగే మన దేవాలయం అభివృద్ధి ఈ కార్యక్రమాల్లో కూడా ఉత్సాహం గల స్వాముల్ని ఇన్వాల్వ్ చేద్దామన్న ఆలోచనతో మీటింగులు పెట్టుకుంటున్నాము. ఎవరన్నా ఆసక్తి కలవారు ఎవరన్నా ఉంటే, మీరు దేవాలయ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుదామనుకున్న వారు ఎవరన్నా ఉంటే కనుక నాకు వెంటనే కాల్ చేయండి. మిమ్మల్ని ఎలా వినియోగించుకోవాలి, ఎక్కడ వినియోగించుకోవాలి, మీకు ఏ బాధ్యతలు చెప్పాలి, మీకు ఏమి మెంబర్షిప్పు అలాంటివి ఎలా కల్పించాలి అనేవి కూడా ఒకసారి మాట్లాడతాను. ఒకసారి మీరు ఆసక్తి గల వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే ఒకసారి కాల్ చేస్తే, కార్తీక మాసం రాగానే ఈ దేవాలయం అభివృద్ధి అన్నప్రసాద కార్యక్రమం కూడా ఒకేసారి మొదలవుతాయి. అందుకే దానికోసం అని చెప్పే ఈసారి అల్పాహారం నిలుపుదల చేయడం జరిగింది. అల్పాహారం నిలుపుదల చేయడానికి కూడా ఇంకొక చిన్న కారణం ఉంది. వచ్చిన స్వాములు ఎవరికి వాళ్ళు బంతిలో కూర్చుంటున్నారే కానీ కనీసం వడ్డించుకోవడం లేదు. వండి అక్కడ పెట్ పెడుతున్నాము, వడ్డించుకునేటట్లయితేనే ఇది కొనసాగిస్తామని చెప్పి ప్రారంభంలోనే చెప్పాం.
కొంతమంది తల ఊపారు కానీ వాళ్ళు కంటిన్యూగా రావటం కానీ అలా చేయటం జరగటం లేదు. ఈ సేవ చేయడానికి కూడా ఎవరు రావటం లేదు కాబట్టి ఇది నిర్వహించడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి మన కమిటీ సభ్యులందరూ కూడా నన్ను కన్విన్స్ చేయడం వల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వచ్చే సంవత్సరం దేవాలయం అభివృద్ధి పూర్తయ్యి దేవాలయ ప్రతిష్ట జరిగితే మీరందరూ వచ్చి సేవ చేసుకుంటానంటే ఖచ్చితంగా ఈ అల్పాహారాన్ని కొనసాగిద్దామన్న ఆలోచనలో ఉన్నాను. వచ్చే సంవత్సరం సంగతి వచ్చే సంవత్సరం మాట్లాడుకుందాము. ఈ సంవత్సరం మాత్రం అల్పాహారం లేదు, బంతి భోజనం మధ్యాహ్నం చద్ది మాత్రమే ఉంటుంది. స్వామి శరణం. అందరూ కూడా గమనించండి. ఈ వీడియోని అందరికీ కూడా Share చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందిని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి చెప్పండి. స్వామి శరణం. ఇంకా యాత్రకి దీక్షకి సంబంధించిన వీడియోలు, నియమ నిబంధనలకు సంబంధించిన వీడియోలు, రైల్వే సమాచారం అన్నీ కూడా మన గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. మన గ్రూపుల్లో ఉన్నవాళ్ళు ఆటోమేటిక్గా మీరు సభ్యుల్ని చేర్చుకోవచ్చు. ఆ సౌలభ్యం గ్రూపుల్లో కల్పించాము. అట్లాంటి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఆ సభ్యుల్ని చేర్చుకొని, ఆ నాలెడ్జ్ లేని వాళ్ళు, అంత పరిజ్ఞానం లేని వాళ్ళు ఎస్డి ట్రిపుల్ ఎస్ అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.